చిత్రవధకు స్వాగతం మిత్రులారా. ఫాల్స్ కేసుని డీల్ చేయడం ఎలా అని తెలుసుకుంటూ మనకున్న అవకాశాలు ఎలా ఉంటాయి, అయితే సంధి ప్రయత్నం ఎలా చేయాలి, compromise ఎలా చేయాలి అనే దాని గురించి మాట్లాడుకుంటూ లాస్ట్ ఎపిసోడ్లో కోర్టు బయట సెటిల్ చేసుకున్నప్పుడు, అంటే మాట్లాడుకున్నప్పుడు మనం సెటిల్ అవ్వాలి, I mean settle చేసుకోవాలని అనుకున్నప్పుడు మనం మనకి దొరికే అవకాశాలు లాస్ట్ టైం మనం అనుకున్నాం 5 అవకాశాలు వస్తాయి మనకి. మినిమం 5 టైమ్స్ అవకాశం వస్తుంది. ఇప్పుడు ఒకసారి ఫస్ట్ పెద్దల మధ్య పంచాయతీ జరిగే ఛాన్స్ ఉంది, తర్వాత పోలీస్ స్టేషన్లో జరగచ్చు, తర్వాత కోర్టుకి వెళ్ళిన వెంటనే జడ్జి గారు ఎవరైతే మెజిస్ట్రేట్ సమక్షంలో జరగచ్చు, ఒకసారి వారే ఇద్దరిని కలిసి కూర్చొని మాట్లాడుకోమనే అవకాశం ఉంటుంది. తర్వాత కోర్టులో కేసు ట్రయల్కి వచ్చినప్పుడు ఒకసారి, లాస్ట్లో కేసు వెళ్ళిపోయిన తర్వాత ఒకసారి, ఇన్నిసార్లు అవకాశం వస్తుంది. అయితే ఈ అవకాశం వచ్చినప్పుడు ఏం మాట్లాడాలి, ఎలా మాట్లాడాలి తెలుసుకోవడం కోసం ఎపిసోడ్లో చూద్దాం. ఇప్పుడు గొడవపడి, ఇద్దరు గొడవపడి, భార్యాభర్తలు ఇద్దరు గొడవపడి పోలీస్ స్టేషన్కో కోర్టుకో వెళ్ళే వాళ్ళకి నేను చెప్పే, అంటే మేము చెప్పే సలహా ఒకటేనండి. వీలైందనుకోండి, వీలు పడింది అనుకోండి, గొడవ అయినా సరే, నలుగురిలోకి వచ్చినా సరే కలిసి ఆనందంగా జీవించండి. వీలు పడినంత వరకు కలిసి ఆనందంగా జీవించండి. వీలు పడట్లేదు అందంగా విడిపోండి. ఓకే, ఎంత అందంగా విడిపోవాలంటే విడిపోవడం అనేది రేపు ఎప్పుడైనా ఒకరికొకరు ఎదురు పడితే ఎలా ఉన్నావు నవ్వుతూ పలకరించుకోగలగాలి. అంత చక్కగా ఉండాలి వ్యవహారం. ప్రయత్నిస్తే అవుతుందండి. ఇప్పుడు మేము ఒక 16 జంటలు చుట్టూ తిరిగి ఫస్ట్ అరే ఎవడో నువ్వు కోంటికిసుక కొట్టవు అన్నట్టు మాట్లాడతారు. బయట వాళ్ళు ఎవరో కదా మీరు, మా ఏం వేరు, మా టార్గెట్ వేరు, కనీసం ఒక్కరినన్నా కలపాలని మా టార్గెట్. ప్రయత్నిస్తే ఒక జంట మాట విన్నారండి. దారుణంగా 6 నెలలు టైం పట్టింది వాళ్ళు మా మాట వినడానికి. అసలు ఫస్ట్ అవకాశం ఇవ్వలేదు మా మాట వినడానికి. తర్వాత ఫైనల్గా మాట విన్నారు. Now they are happy. So చాలా చాలా హ్యాపీగా ఉంటుందండి అలాంటివి చేస్తుంటే. I mean అలాంటి న్యూస్ విన్నప్పుడు ఇలా ఒక జంట కలిశారని చెప్పి ఇప్పుడు ఎంత బర్డెన్ దక్కినట్టు, ఎంతమంది లాయర్స్కి, కోర్టులో లాయర్స్కి అంటున్నాను, కోర్టులో యాక్చువల్లీ మిగతా వాళ్ళందరికీ హెల్ప్ చేసినట్టు అవుతుంది, అవునా కదా? ఒక జంట కలిశారంటే వీళ్ళు వాయిదా ఉండదు కదా, తలకే నొప్పి. ఎన్ని కేసులు పని, ఒక్క కేసు వేసుకుంటారా? దారుణంగా వేసేసుకుంటారు. అదే ప్రాబ్లం. ఓకే, మీ మధ్య గొడవ నలుగురిలోకి వచ్చిన తర్వాత, ఓకే, మీ మధ్యన ఇప్పుడు మీకు కానీ అబ్బాయి అయితే కనుక మీరు అమ్మాయితో డైరెక్ట్గా మాట్లాడే అవకాశం ఎప్పుడు వచ్చినా సరే నిర్మోహమాటంగా వాడేసుకోండి, యూజ్ చేసుకోండి. ఇప్పుడు నేను ఉద్యోగం చేరిన కొత్తలో మాకు మంచి మేనేజర్ ఉండేవారు. ఆయన చెప్పేవారు, అంటే మాకు జాబ్కి సంబంధించిన ఒక విషయం, ఏదైనా సమస్య వచ్చినప్పుడు focus on the problem, not on the person అని చెప్పేవారు. అంటే ఆ ప్రాబ్లం మీద ఏదైతే సమస్య ఉందో సమస్య మీద పెట్టండి మీ దృష్టి అంతానే. దానికి కారణమైంది ఎవడు, ఎందుకు అలా చేశాడు, ఎలా చేశాడు, ఇవన్నీ తర్వాత విషయం. చుట్టూ ఉన్న వాళ్ళ సంగతి వదిలేయండి అని చెప్పి మీరు చేయాల్సిన పని అదే. అసలు ఎవరు చేశారంటే తర్వాత ఈ సమస్య నుండి మనం గట్టెక్కడం ఎలా. మీ మీద కేసులు వేసేసారు వరుసగా 3 కేసులు, for example restitution of conjugal rights, కాపురానికి తీసుకెళ్ళమని, 498A గృహహింస చట్టం అని, మెయింటెనెన్స్ కేసు అని చెప్పి, డివోర్స్ కేసులు అంటే రకరకాల కేసెస్ ఉన్నాయి. కోర్టుల చుట్టూ తిరగాలను, డబ్బులు ఖర్చు పెట్టాలి లాయర్స్ కోసం, నీ టైం ఖర్చు పెట్టాలి. ఇలాంటప్పుడు మీ ఆలోచన విధానం మారకపోతే ఎట్లా, మీ దృక్పథం మారకపోతే ఎట్లా?
ఇప్పుడు కొన్నిసార్లు మాట్లాడే అవకాశం రాకపోవచ్చు. అలాంటప్పుడు మీరే అడగొచ్చు. ఇప్పుడు పంచాయతీ జరుగుతుందండి, వాళ్ళు వీళ్ళు పంచాయతీ జరిగినప్పుడు చూడండి అందరూ పెద్దాళ్ళే మాట్లాడుకుంటారు, వీళ్ళకి అసలు అవకాశం ఇవ్వరు. ఇప్పుడు తొక్కలో పెళ్లి చూపుల్లో అడుగుతున్నప్పుడు అప్పుడు అడగలేరండి గాడిదగుడ్డు. అన్నాళ్ళు కాపురం చేసిన తర్వాత అడగండి, ఏం పర్లేదు, మొహమాట పడకుండా బాబు ఒకసారి మాట్లాడే ఛాన్స్ ఇవ్వండి మాకు, మేమిద్దరం మాట్లాడుకుంటాము, ఒక హాఫ్ అన్ అవర్ టైం ఇవ్వండి అని చెప్పి. ఇప్పుడు మీరు మాట్లాడడం మొదలుపెట్టిన తర్వాత మీ అంతకుముందు జరిగిన గొడవలు, వాటికి గల కారణాలు అవి అన్వేషించడం మానేయండి. అవి రీసెర్చ్లోకి వెళ్ళకండి. ఇప్పుడు అలా మొదలు పెట్టామనుకోండి, ఆ రోజు గురువారం కదా, విధియ, మంచి దుర్ముహూర్తం కూడా లేదు, నువ్వు చిలకపచ్చ రంగు చీర కట్టుకున్నావు, నేను బెల్లం జిలేబీ తెచ్చానంటే ఇవన్నీ మొదలు పెడితే అసలు ఎప్పుడు తేలుతాయి ఇవన్నీ? ఎవడ స్టోరీ వాడు చెప్తాడు, ఎవడ యాంగిల్ వాడు చెప్తాడు. సో అది తేలే విషయమే కాదు. సూటిగా మాట్లాడండి, నీట్గా మాట్లాడండి. ఇప్పుడు ఓ ఉదాహరణకు చెప్తాను నేను. మీరు ఇప్పుడు అవకాశం వచ్చింది అనుకోండి, జరిగింది ఏదో జరిగింది, అది వదిలేద్దాం, ఇది బాగా స్టాండర్డ్ డైలాగే, కానీ అప్పుడున్న పరిస్థితుల్లో బాగా పనికొస్తుంది. ఎంత ప్రభావం చూపిస్తుందో మీకు తెలీదు. ఓకే, ఇప్పుడు కేసులు నువ్వు పెట్టావు, నేను పెట్టాను, ఇవన్నీ తేలే వరకు ఇంకో 4-5 సంవత్సరాలు పడుతుంది. అప్పటి వరకు ఇద్దరం ఈ కోర్టుల చుట్టూ తిరుగుతూనే ఉండాలి. మనం మన ధనం, మన కాలం, మన ఆరోగ్యం, మన అంటే మన మన మనీ పెట్టాలి, మన టైం పెట్టాలి, మన హెల్త్ కూడా పెట్టాలి, మూడు ఖర్చు పెట్టాలి, అవునా కదా? పోనీ కలిసి ఉండే అవకాశం ఏమైనా ఉందంటే లేదు. ఇంత పోరాటం చేసేది ఇద్దరు విడిపోవడానికి. అందంగా విడిపోదాం, మీ వాళ్ళు మీ వాళ్ళు, మా వాళ్ళు మీ వాళ్ళు ఎవరేమనుకుంటారు, ఎవరి గురించి మనకు అనవసరం. మనం చేసిన తప్పులు కూడా మనం బయటకు తలుచుకోవద్దు, వదిలేద్దాం. ఒకవేళ నేనే చేసుంటాను, నువ్వు కాదు నేనే చేసుంటాను అనుకుందాం. కానీ ఇప్పుడు జరగబోయేది జరిగిందని మనం మార్చలేం కదా, జరగబోయేది మన చేతిలో ఉంది కాబట్టి ఒకసారి ఆలోచించు. ఓకే, ఇదంతా ఇప్పుడు ఈ కేసులన్నీ నడిపిస్తే ఏం వస్తుంది నీకు? ఈ ఏం వస్తుంది అన్నదే ఆలోచించరండి చాలామంది. ఈ ప్రశ్న అడగండి మీరు మొహమాట పడకుండా. ఇప్పుడు క్రిమినల్ కేసు పెట్టేశావు నా మీద, శిక్ష పడిపోవాలని ఆలోచిస్తున్నావు, ఇప్పుడున్న ఆవేశంలో అలా ఆలోచిస్తున్నావు. నిజంగా తప్పు చేసిన వాడిని వీడు తప్పు చేశాడు అని చెప్పి నిరూపించడమే కష్టం. అలాంటిది ఏది పడితే అలా రాసేశారు కంప్లైంట్లో, జరగనివన్నీ రాసేశారు, ఎలా నిరూపిస్తారు? ఒకవేళ నా టైం నిజంగా బాగోక ఏదో జరిగింది అనుకుందాం, నీకు వచ్చేది ఏముంది దాంట్లో? ఇంకా మెయింటెనెన్స్ కేసు ఏవో డబ్బులు వచ్చేస్తే లక్షల లక్షలు, మనం ఏమైనా సెలబ్రిటీసా లక్షల లక్షలు ఇవ్వమని చెప్పడానికి? మీకు తెలుసా మెయింటెనెన్స్ కేసులో మహా అయితే 10,000 రూపాయలు, 10,000 రూపాయలు maximum. Oh middle class and above middle class ఫ్యామిలీస్లో 10,000 రూపాయలు మ్యాక్సిమం. మంత్లీ 10,000 రూపీస్ ఇమ్మంటాం అంటే చాలా గొప్ప విషయం అది. జడ్జిమెంట్ రావటం అది కొన్ని సంవత్సరాల టైం పడుతుంది. ఈ లోపు కోర్టుకి ఎన్ని డబ్బులు అయిపోతాయో, అంతే కదా. ఇప్పుడు నాకు తెలుసు, నేను ఓపెన్గా చెప్పేస్తున్నాను, పోలీస్ స్టేషన్ చుట్టూ, కోర్టుల చుట్టూ, ఒక పక్కన ఉద్యోగం చేసుకుంటూ, ఈ లాయర్ల ఖర్చులు పెట్టుకుంటూ కోర్టుల చుట్టూ తిరగడం చాలా ఇబ్బందిగా ఉంది నాకు. నేను చెప్తున్నాను, నువ్వు చెప్పలేకపోతున్నావు, నాకు తెలుసు ఆ విషయం అని చెప్పి అది కూడా చెప్పండి, ఏం కాదు. ఓకే, ఇంకా మీ పరిస్థితిని బట్టి, ఇప్పుడు అందరితో ఒక పరిస్థితులు ఉండవు. అవతల పక్కన అమ్మాయి ఉద్యోగం చేసేది అయి ఉండొచ్చు, ఉద్యోగం చేయింది అయి ఉండొచ్చు, I mean house wife అయి ఉండొచ్చు, వాళ్ళకి కొంచెం ఆస్తులు ఉండి ఉండొచ్చు. దాన్ని బట్టి మీరు మాట్లాడొచ్చండి. ఇప్పుడు జాబ్ చేసే అమ్మాయి అనుకోండి, మీరు చెప్పొచ్చు ఓపెన్గా, నువ్వు జాబ్ చేసుకుంటున్నావు, నేను జాబ్ చేసుకుంటున్నా, మనం మధ్యలో టైం ఆఫ్లు తీసుకుని ఈ పర్మిషన్స్ అడిగి మేనేజర్ల దగ్గర తిట్లు తింటూ ఎందుకు ఈ కోర్టుల చుట్టూ తిరగడం? నువ్వు జాబ్ మీద ఫోకస్ చేసుకో, అందంగా విడిపోదాం ఇద్దరం, జాబ్ మీద ఫోకస్ చేసుకో. నీకు మంచి ప్రమోషన్ వస్తుందో, ఆన్సైట్ వస్తుందో, వేరే కంట్రీ వెళ్ళాలని నీకు ఇష్టం కదా, వెళ్ళు. అక్కడికి వెళ్ళిన తర్వాత కొంచెం మనసు పరిస్థితులన్నీ చక్కబడిన తర్వాత వేరే అబ్బాయిని చూసుకుని పెళ్లి చేసుకో, హ్యాపీగా ప్రశాంతంగా ఉండు. ఇప్పుడు ఒక కేసు విషయం చెప్తాను మీకు నేను. ఓకే, ఒక అమ్మాయి అబ్బాయి భార్యాభర్తలు, ఇద్దరిది పెద్ద తప్పేం లేదు, ఇద్దరు అందులో విలన్ హీరో ఎవరు లేరు అక్కడ, జస్ట్ భేదాభిప్రాయాలు వచ్చాయి. అమ్మాయి టక్కమని వెళ్ళి పోలీస్ కేసు వేసేసింది. తర్వాత అబ్బాయి ఇంకో కేసు పెట్టాడు. సో మా ఇంట్లో సమ్ వస్తువులని ఏదో పిచ్చి కేసు పెట్టాడు. తర్వాత మళ్ళీ అమ్మాయి ఇంకో కేసు పెట్టింది. ఇలా 3.5 ఏళ్ళ నుంచి వాళ్ళిద్దరూ గొడవ పడుతూనే ఉన్నారు. మేము మాట్లాడినప్పుడు ఈ ఎంత చెప్పినా వాళ్ళకి రిజిడ్గా చాలా, అంటే ఆలోచన విధానం వాళ్ళు బెండ్ చేయడం చాలా కష్టమైంది వాళ్ళ ఆలోచన. మేము అయితే ఒకసారి అబ్బాయికి ఒంట్లో బాగాలేదని చెప్పి హాస్పిటల్కి వెళ్ళాడు. ఆ నెక్స్ట్ వీక్లో వాయిదా ఉన్నప్పుడు మేము కోర్టుకి వెళ్ళి కలిసాము వాళ్ళని. కలిసి అంటే మేము జస్ట్ లెక్క ఫ్రీలాన్సింగ్ అన్నట్టు డబ్బులు అదే తీసుకోము, ఇలా ప్రయత్నిస్తాం, మా ప్రయత్నం మేము మాకు టైం ఉన్నప్పుడు ఏదో చేస్తున్నాం. అమ్మాయితో మాట్లాడినప్పుడు లాస్ట్ వీక్ అబ్బాయి హాస్పిటల్కి వెళ్ళాడమ్మా, ఏదో చిన్న పెయిన్ వస్తుందని వెళ్ళాడు. అండ్ then వాళ్ళు చూసి it's mild stroke అని చెప్పి చెప్పారు. ఓకే, ఏదో మైల్డ్ స్ట్రోక్ అని చెప్పి చెప్పారు. కానీ ఎంత పెద్ద విషయం అది. ఇప్పుడు ఈ కేసెస్ ఇలా జరుగుతుండగానే ఆ అబ్బాయికే జరగాలనే ఉంది, నీకో అబ్బాయికో ఏదన్నా అయిందనుకో ఫర్ ఎగ్జాంపుల్, ఎవరి మీద ఎవరు పోరాడతారమ్మా తర్వాత? ఆ కేసెస్ అన్నీ నలిఫై అయిపోతాయి. ఎవరి మీద ఎవరు పోరాడతారు తర్వాత? బాగా ఆలోచించి నిర్ణయం తీసుకో. ఆ మైల్డ్ స్ట్రోక్ ఇదంతా అబద్ధమేనండి. అబ్బాయికి నిజంగానే ఏదో బాగాలేక వెళ్ళాడు, కానీ అది అబద్ధమే. అది ఎంత బాగా వర్కౌట్ అయిందంటే ఆ తర్వాత 3 నెలల్లో వాళ్ళు మ్యూచువల్ కన్సెంట్ మీద డివోర్స్ తీసుకున్నారండి ఇద్దరుని. అరే ఇద్దరిని విడగొట్టారా అంటే, ఇద్దరిని విడగొట్టడం అంటే దెబ్బలాడుకుని దెబ్బలాడుకుని 6 ఏళ్ళు 7 ఏళ్ళు దెబ్బలాడుకుని విడిపోవడం కంటే ఇది చాలా బెటర్ కదా. అది నేను చెప్పేది. ఏంటి ఇంత నటించాలా, ఇంత ఎమోషనలైజ్ చేయాలా అంటే నటన ఎందుకు అవుతుంది బాబు? జరిగింది రాసుకో, ప్రిపేర్ అవు, అందంగా చెప్పు, ఆవేశపడద్దు. మధ్యలో ఆవేశానికి కోపానికి టైం ఇవ్వద్దు, నువ్వు అవకాశం కూడా ఇవ్వద్దు. మీ ఫోకస్ అంతా ప్రాబ్లం చుట్టూనే తిరగాలి, ఎందుకంటే సమస్య నీది, బయటపడాల్సింది నువ్వు. అమ్మాయిని బ్రతిమాలతావో, మంచిగా చెప్తావో, బుజ్జగిస్తావో నీ ఇష్టం, చెప్పు. అక్కడ నువ్వు నీ ఒక్కడిదేం చెప్పట్లేదు కదా, ఇద్దరు ఉన్నారు కదా దాంట్లో. ఇంత దానికి అహంకారం ఎందుకు? ఓ మెట్టు దిగి మాట్లాడండి, అమ్మాయి అయినా అబ్బాయి అయినా సరే ఒక మెట్టు దిగి మాట్లాడడంలో తప్పేం లేదు. ఓకే, ఒకవేళ ఇంత జరిగిన తర్వాత అమ్మాయో అబ్బాయో ఒప్పుకోలేదనుకో, మీరు ఇంత అందంగా చెప్పిన తర్వాత కూడా మీకు ఒక రకమైన సాటిస్ఫాక్షన్ ఉంటుంది. ఎంత ప్రశాంతత ఉంటుందంటే, అవును నా ప్రయత్నం నేను చేశాను, ఆమె పట్టించుకోలేదు, ఇక మనం అంతకుమించి మాత్రం ఏం చేయగలుగుతాం అన్న ఆ ఫీలింగ్ ఉంటుంది కదా, అది మీకు చాలా ధైర్యాన్ని ఇస్తుంది. ఓకే, అయితే ఇలా మాట్లాడితే, ఇన్ని ప్రయత్నాలు చేస్తే, ఇప్పుడు ఒక్కసారి కూర్చున్న వెంటనే మాట్లాడేస్తే మాట వినేస్తారంటే వినరండి. ఫస్ట్ టైం మాట్లాడినప్పుడు నువ్వు ఇలా చెప్తున్నావు అనుకో, వాళ్ళ ఆలోచన ఒకటే ఉంటుంది. అవతల పక్క వాడు ఎప్పుడు నెగిటివ్గా, అంటే అవతల పక్క వాళ్ళు ఎప్పుడు వేరే యాంగిల్లో ఆలోచిస్తారు. వీడికి తిక్క కుదిరినట్టుంది, కోర్టు చుట్టూ తిరుగుతుంటే తిక్క బాగా కుదిరినట్టుంది, కాళ్ళబేరానికి వచ్చాడని అనుకోవచ్చు. కానీ ఒక రోజు 4 రోజుల తర్వాత, 10 రోజుల తర్వాత, 20 రోజుల తర్వాత, లేకపోతే ఒక 4 వాయిదాల తర్వాత ఆ అమ్మాయికి కూడా అదే పెయిన్ తెలుస్తుంది కదా. కోర్టుకు రావడం ఎంత కష్టమో, డబ్బులు చూసుకోవాలి, టైం చూసుకోవాలి, ఆరోగ్యం. నేను చెప్తున్నా కదా, ఆరోగ్యం అంటే ఏంటి, ఆ రెండు ఖర్చు అయితే తెచ్చుకోవచ్చు. ఇదో మరి ఎన్ని టెన్షన్స్ ఉంటాయి. నువ్వు పొద్దున్నే నువ్వు పర్మిషన్ తీసుకుని రావాలి, పోనీ కోర్టులో వచ్చిన వెంటనే పని అయిపోద్దా, గడిది గుడ్డ అవుద్ది. అసలు ఒక కోర్టులో ఒక రోజు ఏం జరుగుద్దో నేను మీకు చెప్తా అండి. ఒక రోజు ఆ గివెన్ డే ఒక వాయిదాలో జరిగే అవకాశాలు ఏమేం జరిగే ఛాన్సెస్ ఉన్నాయో, కోర్టుకు వెళ్ళడం అంటే పెద్ద లాటరీ టికెట్ తగిలినట్టే ఆ రోజు ఏ టైంకి వస్తారో మీ ఎవ్వరూ చెప్పలేరు. మీకు పనిచేసే లాయర్ కానీ, మీ కోర్టులో ఆ మెజిస్ట్రేట్ గారు కానీ ఎవరూ చెప్పలేరు. ఏ టైంకి ఈ రోజు నువ్వు వెళ్ళిపోవచ్చు అంటే చెప్పలేము. 10:30కి స్టార్ట్ అవుతుంది కదా, నువ్వు 11 గంటలకే వచ్చేయచ్చు, లేదా సాయంత్రం 5 గంటలకు కూడా రావచ్చు, చెప్పలేము. అలా ఉంటుంది. అలాంటప్పుడు నువ్వు చెప్పిన మాటలు ఆలోచించడం మొదలు పెడుతుంది. వెంటనే పనిచేయకపోయినా ఆ ప్రభావం ఖచ్చితంగా ఉంటుంది. ఓకే, అయితే వారు వెంటనే ఒప్పేసుకుంటారా అంటే మెజారిటీ కేసెస్లో ఏం జరుగుతుందో, ఒకవేళ ఒప్పుకుంటే ఏం చేయాలో, ఒప్పుకోకపోతే ఏం చేయాలో అనేది మనం నెక్స్ట్ ఎపిసోడ్లో మాట్లాడుకుందాం. అంతవరకు సెలవు మిత్రులారా, ధన్యవాదాలు.